శ్రీకాళహస్తిలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళలు పాల్గొని కేక్ కట్ చేసి పరస్పరం తినిపించుకుని మహిళా దినోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకురాలు సుమతి రేణుకాదేవి మాట్లాడుతూ సీఎం నారా చంద్రబాబు మహిళాభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని తెలిపారు. టీడీపీలో మహిళలకు అగ్రస్థానం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయకుమార్, సుబ్బయ్య, సుప్రజ, కుమారి, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పండగ వెన్నెల లాంటి మహిళలకి ఈరోజు చాలా ఆనందదాయకంగా మహిళలందరూ ఉత్సాహంగా మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, మా రిషితమ్మ బృందమ్మ గారి ఆదేశాల మేరకు మేము పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేస్తూ భోజనాలు ఏర్పాటు చేసినాం. మహిళా దినోత్సవం సందర్భంగా గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం మహిళా సాధికారత అనే కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. రెండోది, మహాశక్తి ప్రోగ్రాంలో చెప్పిన ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు, ఉచిత బస్సు, పదహైదు వందలు ప్రతి బిడ్డ, ప్రతి మహిళకి పదహైదు వందలు, ప్రతి బిడ్డకి పదహైదు వేలు, మంచినీటి కుళాయి కనెక్షన్లు అన్ని మహిళల కోసం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.